Nice dress.
అమెరికాలో కొన్నా.
Super greeting.
ఇది Indian.
Flowers. Thank you so much. నిజం చెప్పాలంటే మహేష్ నాకు ప్రపోజ్ చేస్తాడు అనుకున్నాను. ఎనీవేస్, నేను కువైట్ వెళ్తున్నాను.
కువైటా?
డాడీకి ట్రాన్స్ఫర్ అయింది అందుకని.
ఓహో,
బట్ నీకొక స్వీట్ సర్ప్రైజ్.
ఏంటా అది?
నేను కొడుకుని ముక్కలు ముక్కలుగా నరికిన పాపం లేదు చెత్త.
నోర్మల్ నీ అబ్బా, నువ్వు వెళ్ళి ప్రపోజ్ చేసినా నీకు ముద్దిచ్చి దుబాయ్ దొబ్బేసేది.
నందు,
దుబాయ్ కాదురా, కువైట్.
నీ అయ్యా, అదంతా నాకు అనవసరం. ఎంతైనా నా ఫిగరు. ఈ నా కొడుకుని, అయ్యో, ఈ గేదె నా కొడుకుని ఎంత కొట్టినా పాపం లేదు.
ఏయ్ ఏయ్ ఏ వదిలేబే,
ఛే,
వద్దులేదు. ఏయ్ ఓకే గైస్, చందు నువ్వు నందు ఇంట్లో ఉంటావు, నందు నువ్వు చందు ఇంట్లో ఉంటావు.
దేనికి?
రే మహి, నేను నీ ఇంట్లో ఉంటా అని అందరం పేరెంట్స్కి చెప్పి బెంగళూరు చెక్కేస్తున్నాం.
వాట్?
మన జీవితంలో మర్చిపోలేని ట్రిప్ అవ్వాలరా. రే మహి, నువ్వు స్కడ్ ఇంట్లో ఉంటున్నావు. చందు నువ్వే.
వాడొస్తే నేను రాను,
అంత సీన్ లేదు, అది నువ్వు డిసైడ్ చేసుకోవాల్సిన విషయం.
తుప్పించుకోండి.
స్కడ్ వస్తున్నాడు అంతే.
ఏ కిషోర్ అన్న.
కిషోర్ అన్న.
నందిని, I'm really sorry. ఇన్ని రోజులుగా నేను చాలా ఇబ్బంది పెట్టాను. ఇక జీవితంలో నా వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇంకెప్పుడు నేను నీకు కనిపించను. Be happy. Bye.
Hello Alagappan గారా అండి?
Hello, మాట్లాడుతా ఉండాను.
మీ నందిని అళగప్పన్
సంతనా వీటికో పత్తి వీటికో పోయి ఉండాది అనుకుంటా ఉండాను.
సంతనా ఊటుకో పత్తి ఊటుకో పోలా, బెంగళూరు పోయిండాది ఎన్సైన్మెంట్ చేసేదానికి. అయిపోయారా?
అబ్బాబాబాబా, బారు, రెస్టారెంట్, అశోక్ హోటల్, ఏంట్రా ఇది? ఛే, ఫుల్ కన్ఫ్యూజన్.
ఏ నా బ్యాగ్ మర్చిపోయిన బస్సులో.
ఏ ఏంటే నువ్వు అన్నీ మర్చిపోతుంటావు?
Excuse me, Majestic bus stand కదా?
అదే మేడం.
అడ్రస్ నేను ఇస్తాను.
ఓ thanks. పదా.
ఎక్కడికి?
బస్సు డిపోనో వెతకాలి కదా, తప్పుతుందా? పట్టుకరా. ఏ మీరు రూమ్కి వెళ్ళిపోండి రా.
దిగిన హోటలు ప్యాలెస్ అదేదో. చందు, మనం దిగిన హోటల్ పేరేంటి?
మనం దిగిన హోటల్ పేరా? ఇప్పుడు మనం దిగిన హోటల్ పేరే కదా నువ్వు అడిగేది?
అవును.
ఆ హోటల్ పేరు చెప్తాను.
అది
Wait wait wait, one second one second. Hotel పేరు ఆహా, ఏదో ప్యాలెస్ అని వస్తుంది.
ఓహో, సూపర్. పోనీ పోనీ మనం ఉండే ఏరియా పేరు ఏమైనా ఐడియా ఉందా?
మనం దిగిన హోటల్ ఉండే ఏరియా పేరే కదా నువ్వు అడిగేది? చెప్తా చెప్తా చెప్తా. మనం దిగిన హోటల్ ఉండే area పేరు చెప్తా చెప్తా, ఉండు ఉండు.
I think
అదేదో నగరని వస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? చెప్పాగా క్లియర్గా.
అమ్మయ్య, ట్యాక్సీ వచ్చింది. పద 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 పద.
ముడతలు పడిన ముడత మొహందాన, ముక్కు మొహం కలిసిపోయిన మూకుడు మొహందాన, డెప్పలేని తాబేలు మొహందాన, చాయిస్ నీదేనే. ఈ రాత్రికి ఏ కుక్కకో నక్కకో ఖైమా అవుతావో, రోడ్డు మీద లారీ కింద చట్నీ అవుతావో డిసైడ్ చేసుకో. నా కొడుకు ముచ్చట పడితే నీ ముడ్డి మూతి నేను కడగాల? ఈ రోజుతో నీ పీడ వదిలించుకుంటానే.
Excuse me uncle.
Yes
Uncle, చిన్న హెల్ప్ కావాలి.
ఎస్,
అంకుల్, మేము ఒక అడ్రస్ కోసం వెతుకుతున్నాం, మీరే హెల్ప్ చేయాలి.
నేను ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను.
ఎంత డబ్బైనా పర్వాలేదు uncle.
Wait, tell me.
Uncle, మాకు ప్యాలెస్ కావాలి.
మైసూర్లో ఉంది.
అంకుల్, ఆ ప్యాలెస్ కాదు, ఇక్కడ హోటల్ పేరేదో ప్యాలెస్ అని వస్తుంది.
Ashok palace, India palace, Krishna palace, A palace?
Uncle, అదొక నగర్లో ఉంది.
Sanjay Nagar, Shivaji Nagar, Vijayanagar, A Nagar?
Uncle, ఎదురుగా ఒక మర్రి చెట్టు ఉంటుంది.
Oh,
పీపల్ కజాడ్.
Bengaluru is a cosmopolitan city. ఇక్కడ అందరూ అన్ని భాషలు మాట్లాడతారు.
ఓ
అంకుల్, ఆ మర్రి చెట్టు పక్కన ఒక సైకిల్ స్టాండ్ కూడా ఉంటుంది.
ఓ,
అంకుల్, ఎంత డబ్బైనా ఎంతైనా పర్లేదు.
Get in.
Thank you.
బకరాలు దొరికారు.
ఎన్ని రోజులైనా కత్తిగాడి పుండు తగ్గట్లేదురా భయ్. దాని ఎవ్వరు రోజు ఏదో ఒకటి తగులుతూనే ఉందిరా. మొన్నాడెవడో తెలియదు కాని భయ్, పుండు మీదనే గోకిండ్రా. మళ్ళీ మొదటికొచ్చే నా కోపం వచ్చి ఒక్కటిస్తే రెండు పళ్ళు రాళ్ళు కింద పడ్డాడు రా భయ్.
హలో, ఒక చిన్న హెల్ప్. ఒక ప్యాలెస్ నగర్లో ఉంది, పక్కనే మర్రి చెట్టు కూడా ఉంది, సైకిల్ షాప్ కూడా ఉంది. Any idea? Idea ఉందా లేదా చెప్పు. గోకటం చాలా ప్రమాదం.
ఎక్కడికి వెళ్ళాడు?
ఆహా, ఏం టైమింగు! అంతేగా మరి, టైం బాగుంటే అన్నీ ఇలానే వర్కౌట్ అవుతుంటాయి అని అనుకుంటున్నారు కదా. ఏం కావాలో చెప్పండి సార్.
సారీ.
సారీ ఎందుకు సార్, ఏం కావాలో చెప్పండి.
అడ్రస్
ప్యాలెసా?
మరిసెట్ మరిసెట్.
మర్రి చెట్టు ఉంటుంది, పక్కనే సైకిల్ షాప్ ఉంటుంది. అది నగరు, అది ఏ నగరండి సార్? అవన్నీ వదిలేయండి సార్. లేదు సార్, నా మాట వినండి, అవన్నీ వదిలేయండి, వదిలేయండి సార్. లేదు సార్, నా మాట వినండి సార్, నేను చెప్పేది అడ్రస్సే సార్. నేరుగా వెళ్ళండి, సెకండ్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రైట్ తీసుకోండి, రైట్ నుంచి లెఫ్ట్ తీసుకోండి.
ನಿಮ್ಮಮ್ಮನು ಏನಲ್ಲೋ ಟೆರೆಸ್ ಮೇಲೆ ಹೋಗಿ ಮಲ್ಕೊಂಡ್ರೆ ಹೋಗಿ. ನೀನೇನಲ್ಲೋ second signal left right round ಏನು ಬಾಲ್ಕಲ್ಲ ಡಿಸ್ಕಷನ್ ಏನು ಕಲ್ತಾ ಇದ್ದ ಸೂಳೆ ಮಗನೇ.
అయిపోయాడు.
ఈమె అబల కాదు తబల. ఒక పీడ వదిలించుకుందామంటే మరో పీడ పట్టుకుంది. ఈ రెండు పీడల్ని ఒకేసారి వదిలించుకోవాలి. Excuse me, car self problem. దిగి పుష్ చేయండి.
అలాగే uncle.
Don't pull.
Okay uncle. Start అయింది అంకుల్. బాస్కెట్. ఏ, లోపల ఒక పప్పి ఉంది చూడు.
Yeah nice. నువ్వేం టెన్షన్ పడకేదో, వెహికల్ వస్తున్నట్టుంది. Police vehicle. రా
ಎಲ್ಲಿಂದ ಬರ್ತಾ ಇದ್ರ?
సార్, హైదరాబాద్ సే ఆయా హమ్.
ఉర్దూ పాకిస్తానా?
No sir, Hyderabad sir.
Hyderabad Rawalpindi కా బాజు హై క్యా?
Rawalpindi కే బాద్ కా సార్, హైదరాబాద్ సార్, ఆంధ్రప్రదేశ్.
తెలుగు ఎవడికి తెలుసురా మీరు తెలుగోళ్ళు తాలిబానోళ్ళు? రేయ్ నేను వాళ్ళని నోడుకో,
ಸರ್. ಸರಿ ಸರ್. ಏಯ್, ಹಿಂದೆ ನಡಿಯೋ. ಏಯ್ ಹೋಗಲಿ.
3.
Hey Chandu sir,
ನಾನು ఇవాళ నోడుకుంటుని.
ಏನಿದೆ ಜೋಬಲ್ಲಿ? ತೆಗಿ.
ఏమో ఏమో రంది హಳತೆ.
ಏನ್ ನೋಡ್ತಾ ಇದೆಯಲ್ಲೋ ನಿನ್ನೆ? ಏಯ್ ನೋಡಲ್ಲಿ, ಜೋಬಲ್ಲಿ ಏನಿದೆ ತೆಗಿ.
sir sir దారుణం.
రేಯ్ పిచ్చి పిచ్చి వేషాలు వేసావో షూట్ చేసి పారు.
ಏಯ್ ಬಾರೋ ಹಿಂದೆ ಬಾ, ಹೋಗು ಹೋಗು.
Shut up. Bye.
Shoot ಮಾಡಕ್ಕೆ ಏನನ್ಕೊಂತ ಇದೀಯ ನೀನು? ಇರೋ, ನೋಡಿಲ್ಲಿ ನೋಡಿಲ್ಲಿ, ಎಲ್ಲೋ. ಏಯ್ ನೋಡಿಲ್ಲಿ ನೋಡಿಲ್ಲಿ.
చందు పద పద, వచ్చేయ్.
పప్పి,
చందు, చందు ఏమైందిరా? ఏమైంది
తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నేను కాల్ చేశాను.
చందు? నువ్వు చేసింది కరెక్టేరా?
కాదు, ఈ చేతులతో.
అరే చెప్తున్నా కదా వాడికి తగిన శాస్త్రం జరిగిందని. వాడేం చావలేదురా.
లేదు శ్రీ, నేను కాల్ చేయను.
సరే, వాడికి బుల్లెట్ కాల్లో దిగిందనే కానీ ప్రాబ్లం. వెళ్దాం పదా రా. ఈసారి గురి తప్పకుండా గుండెల్లా కాల్చు, చస్తాడు. అదే కానీ కావాల్సింది, అదే కానీ కావాల్సింది, అదే కానీ ప్రాబ్లం. రా
అయ్యో.
చందు, ఏం కాలేదురా. నా మీదొట్టు, అమ్మ మీదొట్టు. నానంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, నాన్న మీదొట్టు. బుల్లెట్ జస్ట్ వాడి కాలికి తగిలిందిరా. చూడు, ఈ విషయం ఇంతటితో మర్చిపో, ఓకేనా? జరిగిన దాంట్లో నీ తప్పు ఎంతుందో నా తప్పు కూడా అంతే ఉందిరా, సరేనా? ప్రామిస్ చేయి, ఈ విషయం ఎవరికీ చెప్పనని. నా మీద ప్రామిస్ చేయి, ప్రామిస్ చేయి.
శ్రీ, డాడీ,
ఎక్కడికి వెళ్ళారు? అంకుల్ అంటే యాక్చువల్గా రోడ్లో అది.
డాడీ, నా బ్యాగ్ మర్చిపోయాను.
నేను అడిగింది రాత్రంతా ఎక్కడికి వెళ్ళారు అని. అంకుల్ యాక్చువల్గా హోటల్ అడ్రస్ అది మర్చిపోయి ఎక్కడెక్కడో తిరిగాం అంకుల్.
అదేంటి, హోటల్ విజిటింగ్ కార్డ్ మీద నేనేగా అడ్రస్ రాసిచ్చాను. మీ పాకెట్లో పెట్టుకున్నారుగా, సరిగా చూసుకోండి.
మూతి మీద మీస కూడా సరిగ్గా లేదు. అప్పుడు నీకు అమ్మాయిలతో టూలు షికాలునా?
ಹೌದಾ
డాడీ, నా తప్పు.
ఏయ్
ಸರ್? ನಿಮ್ಮ ಹುಡುಗಿ ಸಿಕ್ಕಿದೆಯಲ್ಲ, ನೀವು ಹೊಟ್ಟೋಗ್ರಿ. ಅಲ್ಲಿ ಯಾರೋ SIನ ಫೈರ್ ಮಾಡಿದಾರಂತೆ.
జాగ్రత్త.
వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి నానా మాటలంటుంటే పిల్లల్ని ఎందుకు కన్నావా అనిపించింది. ఇంట్లో రెండు కుక్కలు ఎందుకురా? ఉంటే నువ్వన్నా వండు, దానన్నా వండి. చాయిస్ మాత్రం నీదే.
పేరెంట్స్తో అబద్ధం చెప్పే రేంజ్కి వెళ్ళిందా నీ ఫ్రెండ్షిప్? ఇంకోసారి వాడితో నేను చూస్తే ఏం చేస్తానో చూడు.
డాడీ, నా తప్పు.
నోర్మై.
వావ్, మరేంటి మొన్న ప్లూటోని నా దగ్గరే ఉంచుకుంటానని మారం చేశావు?
చేశాను, బట్ ఓ వీడు నీ దగ్గర పెరగడమే కరెక్ట్ అని డిసైడ్ చేశాను.
ఇంట్లో రెండు కుక్కలు ఎందుకురా?
హలో, నేను డిసైడ్ చేశాను.
Thanks. మొన్న నువ్వు లేకపోతే ఈ పాటికి నా లైఫ్ ఏమైపోయేదో.
ఓయ్, ప్రామిస్ చేసుకున్నాగా ఆ విషయం మాట్లాడకూడదని.
సారీ, మొన్న డాడీ నీతో బిహేవ్ చేసిన తీరు.
హలో లిసన్, దేవుడు రెండు చెవులు ఎందుకు ఇచ్చాడో తెలుసా? పెద్దవాళ్ళ తిట్లను ఒక చెవితో విని ఇంకో చెవితో వదిలేయడానికి. ఓకే సర్లే, కానీ ఇదేంటి? అయ్యా అయ్యయ్యా ఓయ్.
ప్రేమ వినడానికి శ్రావ్యంగా, పిలవడానికి తీపిగా, అనుభవించడానికి ఎంతో హాయిగా ఉంటుంది. అంతే, అంతకు మించి ఏమీ లేదు. మాకు కూడా అలాగే అనిపించింది. ఇంట్లో వాళ్ళని కాదని బయటకొచ్చేసి ఒక్కటిగా ఒంటరిగా బతుకుతాం అనుకున్నాం. ప్రపంచాన్ని జయించేసాం అన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాం. కానీ ప్రపంచం అంటే ఏంటో తెలియడం అప్పుడే మొదలైంది. బాగా కష్టపడి చదివి మంచి జాబ్ చేయాలి అన్న మా ఆశలకి మేం చేస్తున్న దానికి ఎక్కడా పొసగలేదు. తల్లిదండ్రులు మమ్మల్ని ఆదరిస్తారన్న ఆశ కూడా చనిపోయింది.
ఒక అప్పు తీర్చడానికి మరొకటి. మొదటిసారి చాలా భయం వేసింది. అప్పు తీసుకున్న చెల్లమ్మే తీర్చకపోతే పెళ్ళాం అవ్వాలని తెలిసి అసహ్యం వేసింది. తల్లికి చెల్లికి తేడా తెలియని వెధవలు ప్రేమలో ముంచి ఇంట్లోంచి వచ్చేలా చేసి తప్పుడు నిర్ణయాలతో మా ఆశయాల్ని కాల్చేసిన మా వయసు. అందరూ బాధ్యులే. కలిసి బతకలేని మేం కనీసం కలిసి.
ప్రణయానికే సందేశమా, ప్రళయానికే సంకేతమా, ఇది మరణమా నిష్క్రమణమా, లోకానికే ధిక్కారమా, ఈ పువ్వులే ఇలా రాలగా చితిమంటలే ఒడి చేర్చగా, ఈ లోకమే ఒక కంటకం చేసిందిలా కసి సంతకం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.